వైసీపీ పార్టీ వారి ఫ్లోర్ లీడర్ విజయసాయి రెడ్డి గారు కాశ్మీర్ ఇష్యూ మీద మాట్లాడుతుంటే లైవ్ చూశాను రాజ్యసభలో ఆయన మాట్లాడాడు ఆయన క్లియర్గా జవహర్ లాల్ నెహ్రూని బీజేపీ వాళ్ళు కూడా అంత దారుణంగా తిట్టారు అంత దారుణంగా తిట్టాడు లాల్ నెహ్రూ నేను అనుకుంటాను వైఎస్ఆర్ అనే పేరు పెట్టుకుని పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ అనేవాడికి లాల్ నెహ్రూ అంటే దేవుడే ఎప్పుడు మాట్లాడినా జవహర్లాల్ నెహ్రూ అన్నవాడు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి ఈ దేశాన్ని తీసుకొచ్చాడరా అన్న దాని మీద ఆయనకు అర్థమయ్యేది కాదు అసలు ఏంటి ఒక ఒక మనిషికి ఆ ఐడియా ఉంటే దేశం ఎంత బాగా ఇది వస్తుందా అని అన్నంత కమిట్మెంట్తో ఉండేవాడు ఆయన ఇందిరాగాంధీ అంటే మీకు ఎందుకంటే ఇష్టం అంటే ఒకటే మాట అనేవాడు నెహ్రూ గారు కూతురని అలాంటి మనిషి పేరు పెట్టుకుని ఎందుకంటే ఈయన రాజకీయాలకు వచ్చేటప్పుడు నెహ్రూ లేడు నెహ్రూ చచ్చిపోయినా పదిహేను ఏళ్లతో పదహారు ఏళ్లతో ఈ ఎమ్మెల్యే ఆయన అరవై నాలుగులో పోతే ఈయన డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే ఫస్ట్ ఎమ్మెల్యే వీళ్ళు పెట్టుకున్న తర్వాత కాశ్మీర్ ఇష్యూలో ఒకసారి రాయ్ బుచ్చర్ అని ఉన్నాడు ఆయన పేపర్లు చూడండి మీకు ఢిల్లీలో ఉన్నారు లైబ్రరీలో ఉంటాయి లేకపోతే తిన్మూర్తి లైబ్రరీ ఇప్పుడు తీసి నెహ్రూ గారు పర్సనల్ లైబ్రరీ ఉంది అక్కడ అందులోకి వెళ్ళి రాయ్ బుచ్చర్ అతను మనకి జనరల్ ఆ జనరల్ రాసినటువంటి లేఖలు నెహ్రూ గారు రాసిన లేఖలు అన్ని ఉన్నాయి అందులో నెహ్రూని తప్పకుండా ఎవరు తప్పు రా అని అనుకోవటమే చెప్పొచ్చు కానీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి మీరు పార్లమెంట్లో మాట్లాడాలి వాళ్ళు వీళ్ళు చెప్తుంది మాట్లాడితే ఎలాగా విజయసాయి రెడ్డి గారు చార్టెడ్ అకౌంటెంట్ బాగా చదువుకున్నవాడు ఓన్లీ బీజేపీ వాళ్ళు అప్పుడు ఫేస్ అమిత్ షా మీద వేసారు ఇంకా బీజేపీ వాళ్ళ మీద వేశారు మహా ఆనందంగా ఉన్నారండి నెవరూ మనకన్నా ఎక్కువ తిడుతున్నాడు రా వైఎస్ఆర్ సిపి అనేది బీజేపీ పాలసీలోకి వెళ్ళడానికి మాత్రం కరెక్ట్ కాదు మీ ఓటర్స్ బీజేపీ ఓటర్స్ కాదు మీకు వైఎస్ఆర్ని బట్టే మీ పార్టీ వైఎస్ఆర్ ఏం చేశాడో అవి చేస్తాడనే తప్ప మీ ఐడియా ఇవాళ నా కోసం నేను బీజేపీకి అనుకూలంగా ఉంటే మంచిది అని వెళితే మాత్రం దానివల్ల చాలా అనర్ధాలు వస్తాయి మీకు రాష్ట్రానికి కూడా దేశానికి కూడా నేనైతే అనుకోవట్లేదు ఎందుకంటే మొన్న మూడు రాష్ట్రాల్లో ఓట్లు ఎక్కువ వచ్చాయి కానీ కాంగ్రెస్కి ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఉన్న అన్ని పార్టీలని కలిపేటువంటి పరిస్థితి వచ్చింది ఆ శక్తి సోనియా గాంధీకి ఉంది రెండు వేల నాలుగులో ఆవిడ కలపగలిగింది ఇప్పుడు ఆవిడ ఆరోగ్యం బాగోలేదు వచ్చి కూర్చుంటుంది అలా కాసేపు రెస్ట్లెస్గా ఉండి వెళ్ళిపోతాం రాహుల్ గాంధీ కొంచెం ఇప్పుడు బాగా మెచ్యూర్ అయినట్టుగా కనబడుతున్నప్పటికీ ఆ ఫ్యామిలీలో వాళ్ళు ఎవరో చేయాలి తప్ప ఎందుకంటే ఆ ఫ్యామిలీకి అధికారకాంక్ష లేదు అని అందరికీ తెలుసు ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ ఓడిపోయాక మళ్ళీ ఎవరో ఆ ఫ్యామిలీలో మంత్రులు గింతులు ఎవరు చేయాలి వెనక నుండి అధికారం నడిపించారండి అది ఉండి అంటే వెనక నుండి ప్రజలందరూ నడిపిస్తారు అధికారం పదవి వ్యామోహం వాళ్ళకి లేదు ఎందుకంటే నుంచి చూస్తున్నారు మోతిలాల్ జవహర్లాల్ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ అంతమంది ఉండి వాళ్ళకేం ఉండదు మనకి నాకు పదేళ్ళు చేసేటప్పటికే చరాకేసి వచ్చేస్తే వాళ్ళకి ఇన్నేళ్ళ నుంచి పుట్టినప్పటి నుంచి ఇదే కూడవా ఎవరితో మాడకూడదు ఇటు చూడకూడదు అటు చూడకూడదు గన్మెన్లు స్కూల్కి వెళ్ళడానికి లేదు ఇంటికే మ్యాస్టర్ వస్తాడు ఏంటి బతుకు ఇది చెప్తున్నా అందరూ కలవాలండి ఖర్గే ఖర్గే గారు ఎవరైనా సరే కదా ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిన తర్వాత యూపీఏ వచ్చిన తర్వాత ఎవరు ప్రధానమంత్రి అన్నది ప్రధానంగా వాళ్ళు ఒక ఇది రాసుకుంటారు ఏంటి ఏం యాక్షన్స్ తీసుకోవాలి కామన్ మినిమం ప్రోగ్రామ్ అయినా ఒక ప్రోగ్రామ్ తయారు చేసుకుని రెండు వేల నాలుగులో వచ్చి ఆ ప్రోగ్రామ్ మీద ఎవ్రీ ఇయర్ మాకు బుక్స్ ఇచ్చేవారు నేను పేపర్లో మన సుబ్రహ్మణ్య మేధావిలో మీటింగ్ పెట్టి చూపించేవాడి ఎవ్రీ ఇయర్ ఈ ఇయర్ ఎంతవరకు అచీవ్మెంట్ చేయగలిగాం ఏ ఏ రంగాల్లో దెబ్బతిన్నాం ఏ ఏ రంగాల్లో మనం చెప్పిన మాటను నిలబెట్టుకోగలిగాం అని ప్రింటెడ్ బుక్ ఆల్ ఎంపీస్కి ఇచ్చేవారు అది ఒక అలా అది ఎందుకంటే కాంగ్రెస్ చాలా పాత పార్టీ కాబట్టి వాళ్ళకి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి ఆ సిస్టంలో నడుస్తుంది మోడీ గారిది ఇప్పుడు రెండు లక్షల ఐ రెండు కోట్ల ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు అంటే యాభై నాలుగు లక్షలు తీసేస్తే దాదాపుగా ఒక కోటి యాభై లక్షల కోట్లు అప్పు చేశారు ఏది చూపించండి ఏం చేశారు ఏదో ఒక పోలవరంకి యాభై వేల కోట్లు ఇచ్చాం ఎక్కడ ఇచ్చారు ఏమిలే పోలవరం పూర్తయి ఉంటే పోనీ ఆయన అప్పు చేసినా పర్లేదండి అలాంటివన్నీ కట్టింగ్ చేస్తున్నాడు అనుకోవచ్చు ఏం తప్పట్లే అయోధ్యలో గుడి కట్టారు పటేల్ విగ్రహం కట్టారు ఇంకా ఎక్కడ ఏం చేశారు రైళ్ళు వేస్తున్నారు సూపర్ స్పీడ్ రైళ్లు వేస్తున్నారు నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను క్యాపిటలిజం వర్సెస్ సోషలిజం బీజేపీ క్యాపిటలిస్ట్ పార్టీ అందుకే మీకు వందే భారత్లో వేసి వెయ్యి రెండు వేల రూపాయలు టికెట్లు వేస్తున్నారు రాజమండ్రి నుంచి విజయవాడ మధ్యలో ఇరవై ఐదు స్టేషన్లు మూసేశారు చిన్న చిన్న ప్యాసింజర్లు ఉండేవి అందులోనే మనకు పాలు వచ్చేవి రైతులు ట్రావెల్ చేయడానికి దాన్ని చాలా వెయిట్ చేస్తుండేవారు అది లోకల్ ట్రైన్స్ లాగా లోకల్ టాయిలెట్స్ కూడా ఉండవు ఇక్కడ ఎక్కినాడు కొవ్వూరులో దిగిపోతాడు కొవ్వూరులో ఎక్కినాడు పసిపేదలు దిగిపోతాడు చాగల్ బ్రాహ్మణ ఇలా వరుసగా ఉన్న స్టేషన్లన్నీ మూసేస్తున్నారు ఎందుకంటే ఇక్కడ దిగే ఇక్కడ వాళ్ళు వీళ్ళు ఎక్కక్కర్లేదు అసలు ట్రైన్ మనకి మనకు డబ్బులు ఇచ్చేవాడు నాలుగు వేల రూపాయలైనా టికెట్ కొనుక్కుని వందే భారత్లో వెళ్తాడు వాళ్ళు కావాలి బుల్లెట్ ట్రైన్లు కావాలి అన్న ఐడియాలో వాళ్ళు ఉన్నారు అందుకని ఈ ఐడియాలు చెప్పేటువంటి పరిస్థితిలో ఏ రాజకీయ పార్టీ లేకుండా పోయింది ఐడియాలు చెప్పాలి కమ్యూనిస్టులు చెప్తారు వాళ్ళు నా మాత్రం అయిపోయారు ఈసారి ప్యాసింజర్లు ఎక్స్ప్రెస్లో కూడా ఓన్లీ ఫాస్ట్ ట్రైన్సే ఇంకొకనాడుగా రాజమండ్రిలో ఎవరు రెండు ట్రైన్లు కాలతాయి విజయవాడ వైజాగ్ అంతే బాగా పెరిగిపోయింది అది మనకి మనకి తెలియకుండా మనకే వచ్చేస్తుంది చూడండి హిందూ మతం ఏమైపోతుందని రోజు వాట్సాప్లో చూస్తుంటే హిందూ మతం ఉండదు ఇంక రెండేళ్ల తర్వాత ఇదే పండగ చేసుకోండి నెక్స్ట్ పండుగ ఉండదు సంక్రాంతి ఇదే లాస్ట్ ముస్లింస్ వచ్చి ఆకిపై చేసేస్తారు మన హిందుత్వం అంతా పోతుంది అని ఓ పక్కన ఇంకో పక్కన చూస్తే శబరిమలలో ఎప్పుడు రాలంత జనం వచ్చి కొండలు కూలిపోతాయేమో అన్నంత పరిస్థితి వచ్చింది ఎప్పుడు రాలేదు వాళ్ళు ఆపేస్తున్నారు ఇక్కడే పంపక ఎందుకంటే ఆ పైన ఉన్న జనం దిగిన తర్వాత మీరు ఎక్కాలి తిరుపతిలో గుర్తుందా ట్వంటీ ట్వంటీలో తిరుపతిలో పైనుంచి అనౌన్స్మెంట్ ఇచ్చి బస్సులన్నీ ఆపేశారు పైకి వస్తే పైన ఖాళీ లేదు ఇంకవడానికి వీలు లేదని కరోనా అవగానే కరోనా అయ్యి మనందరం భయపడే ఎక్కడి నుంచి వస్తున్నారు ఇంతమంది భక్తులు మన అందరికీ కూడా పెరిగిపోతుంది హిందుత్వం ఏం తగ్గట్లేదు విపరీతంగా పెరుగుతుంది మామూలుగా పెరగట్లే అయితే ఇది ఒక తీసుకొచ్చారు ఏదో ముస్లింస్ పాకిస్తాన్ అనే ఎంత కంట్రీ ఆ పాకిస్తాన్ వచ్చి మనం ఆక్యుపై చేసేస్తుందని అది ఎంత ఉంది ఎంత కంట్రీ ఉంది నేను ఎవడో బయట తెలిసినంత దెబ్బలైన్మెంట్ నేను వెళ్తే మెడిటేషన్ పూర్తి పడిపోతాం నన్ను చూపించి భయపెడతాం ఆపభీతి ఆపభీతి కరెక్టేది రెండు వందల అరవై రెండు ఎకరాలకి యాభై ఆరు మంది పట్టాదారులు పద్నాలుగు మంది కౌలుదారులు వస్తుంది నూట పద్నాలుగు మంది ఎన్ని మూడు వందల నలభై ఐదు ఎకరాల్లో తాడిపూడికి చింతలపూడికి పోలవరంకి చేయగా రెండు వందల అరవై రెండు పాయింట్ ఎయిట్ ఎకర్స్ మిగిలింది మీరు ఇచ్చిన పట్టుకొచ్చి ఇస్తేనే మనకు నాకు ఇచ్చిందేమో యాభై ఆరు పద్నాలుగు ఇచ్చారు అది రోడ్ అది కరెక్ట్ చేయండి అంత నూట పద్నాలుగు మంది పట్టాదారులు ముప్పై రెండు మంది కోలుదాం యాభై ఆరు పద్నాలుగు చెప్పిన మార్చండి అలా చూడం కూడా మార్చారు ఇంకా ముందు కూడా చిట్టూరు రవీంద్ర గారు ఎంపీ చేశారు ఆయన ఎమ్మెల్యేకి పంపారు నేను ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయాను నన్ను ఎంపీకి పిలిచాను రామ సంజీవరావు గారు ఇనానమస్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాకినాడ రామ సంజీవరావు గారు మల్లిపూడి రామ సంజీవరావు ఆయన తీసుకొచ్చి డెబ్బై ఒకటిలో డెబ్బై ఒకటి డెబ్బై ఏళ్ళు